Hi, welcome to Dhruv Rishi vlogs. Dhruv morning routine vlogs లేట్గా వస్తున్నాయి. లాస్ట్ వీక్ లాస్ట్ టూ డేస్గా రాలేదు కదా, చిన్న కొంచెం బిజీ వల్ల నేను ధ్రువ్కి రొటీన్ వ్లాగ్స్ తీయలేకపోయాను. ఇవాళ వచ్చేసరి చూసేయండి. ఇప్పుడే లేస్తున్నాడు. లేచి వచ్చే ఈరోజు త్వరగానే లేచాడు. సరే ఇంకా లేచేసాడు కదా, ఇంకా మనం పని చేసుకోవాలి. అందుకని నేను మ్యాట్ మీద వేసా. చూడండి, మ్యాట్ మీద వేసిన ఈరోజు కొంచెం గోల ఏమో పైకి రావాలని చెప్పి ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలియదు, ఇవాళ కొంచెం చిరుపెట్టాడు బాగా ఏడుస్తూ. ఓకే, ఇంకా దించా. ఇంకా నేను వాటర్ బాటిల్స్ తనకు వాటర్ పోసేసాను.
చిన్ను
నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం.
చిన్ను చూడు చిన్ను బుజ్జి చిన్ను
తనకి ఈరోజు నేను ఏమైనా మార్నింగ్ ప్యూరీ చేద్దాం అనుకుంటున్నా. అదే నేను పంప్కిన్ చేద్దాం అనుకుంటున్నా. పంప్కిన్ తీసుకున్నాను, చిన్న పీస్ తీసుకున్నా. దాన్ని పీల్ చేసి సన్నగా కట్ చేసా. ఇంకా నేను కుక్కర్లో పెట్టేసా, స్టీమ్ చేయలేదు. కుక్కర్లో పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చాక స్టాప్ చేసి దాన్ని నేను మిక్సీకి వేసేసా ప్యూరీ లాగా. చూసేయండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది నేను ధ్రువ్కి ఇలానే సర్వ్ చేసేస్తా డైరెక్ట్గా, ఇంకేం వేయను, ఇంకేం యాడ్ చేయ చేయను. ఇదే బ్రేక్ఫాస్ట్ ఈరోజు ధ్రువ్కి పెట్టేద్దాం.
చిన్ను
శభాష్ చెప్పిన సీసీ కెమెరాలు.
వచ్చి చిన్ను రా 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 దా దా.
చూసారా, పంప్కిన్ ప్యూరీ పెట్టేస్తున్నా. ఇది నేను ఇలా కూర్చోబెట్టి పెడుతుంటే వల్ల కావట్లేదని ప పడుకోబెట్టి తినిపిద్దాం అనుకున్నా. చూడండి, అస్సలు అక్కడ కూడా పంప్కిన్ మీసాలు పెట్టుకున్నాడు మా వాడు.
చిన్ను
భలే ఉన్నాడు కదా పంప్కిన్ మీసాల్లో. ఇలా పంప్కిన్ పెట్టేశాను. కానీ పంప్కిన్ తిన్నాడు, స్వీట్గా ఉంటుంది కదా కొంచెం పంప్కిన్, ఇష్ట ఇష్టపడ్డాడు. ఇది సక్సెస్ అయింది. కొన్ని ప్యూరీ కొన్ని కొన్ని తిండు. ఓకే, పంప్కిన్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇంకా తనకి నేను బాత్ తీసుకెళ్తున్నా, బాత్ బాత్ చేపించేద్దామని.
స్నానం చేసి వచ్చేసావు దొంగతనండి.
ఓకే చూసేయండి, బాత్ చేసి వచ్చేసాడు.
స్నానం చేసి వచ్చేసాడు దొంగతనంలో.
చూడండి, అస్సలు సైలెంట్ లేడు. సరే ఇంకా నేను తీసుకో ఆయిల్ పెట్టి తనకి ఇది ఇచ్చా, విటమిన్ డి ఇచ్చాను.
స్నానాలు అయిపోయాయి.
ఇంకా చూడండి నా పైన ఎలా ఆడుతున్నాడో. అయ్యో హెయిర్ దొరకకూడదు, హెయిర్ లాగేస్తూ ఉంటాడు, సగం హెయిర్ అంతా పోతుంది నాది వాడి వల్లే. చూసేయండి, ప్లే చేస్తున్నాడు. ఓకే, లంచ్ ప్రిపేర్ చేసేద్దాం. కొంచెం రైస్ తీసుకున్నా, అది నేను వన్ అవర్ సోక్ చేశాను. వన్ ఆలు తీసుకున్నా, టూ క్యారెట్స్ తీసుకున్నా. ఆలు క్యారెట్ పీల్ చేసి సన్నగా కట్ చేసుకున్నా. ఇంకా రైస్ కుక్కర్ తీసుకున్నాం, రైస్ వేసేసా, ఆలు క్యారెట్స్ కూడా వేసేసా. త్రీ విజిల్స్ వచ్చాక స్టాప్ చేద్దాం. స్టాప్ చేసి ఎలా ఉందో చూసి చూసారా, ఇది నేను స్మాష్ చేసి ఇలానే సర్వ్ చేసేద్దాం ధ్రువ్కి. ఇది టూ డేస్ లంచ్. చూసారా, ఏమైనా కావాలి అంటే అది ఖచ్చితంగా ఇవ్వకపోతే రచ్చ చేసేస్తాడని ఏదో ఒకటి అడగగానే ఇచ్చేస్తాం. చూడండి, ఈ సిప్పర్ నోట్లో పెట్టుకొని ఇలా, అయ్యో ఏదైనా కానీ అలానే ఇచ్చేయాలి, నోట్లో నోట్లో పెట్టుకోవాలి అనే కాన్సెప్ట్లో ఉంటాడు మా వాడు. ఓకే, ఇప్పుడు లంచ్ పెట్టేసే.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? హలో, ఏం చేస్తున్నావు? మిల్క్ తాగుతున్నావా? వాటరా? ఏం చేస్తున్నావు?
వేసే నెక్స్ట్ తనకి నేను స్నాక్స్ చేస్తున్నా.
హలో.
తనైతే ఆడుకుంటూ ఉంటాడు, నిద్రే పోలేదు ఇవాళ. ఓకే, తనకి గోవా పెట్టేద్దాం. గోవా ప్యూరీ పెట్టేస్తున్నా ఈవినింగ్. అది చూసారా, దీన్ని గోవా తీసుకున్నా, దీన్ని పీల్ చేశాను. కానీ పీల్ చేసే లోపల గింజలన్నీ తీసేయాలి. తీసేసి పైన ఒక్కటే నేను స్టీమ్ చేశాను. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. ఇలా తీసుకొని దీన్ని సన్నగా కట్ చేసా. స్టీమర్ తీసుకున్న, స్టీమర్లో పెట్టేశాను.
స్టీమర్లో పెట్టేశాను. కొంచెం కుక్ అయ్యాక దీన్ని నేను మిక్సీకి వేసి ఇలా సర్వ్ చేసేస్తా ధ్రువ్కి. ఇది గోవా ప్యూరీ. ఇది నేను స్నాక్స్గా పెడతా, ఫ్రూట్ కదా. చూసేయండి. చిన్న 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 చిన్న. అంతే. ఇవాళ ఇవాళ బయటికి ఏం తీసుకెళ్ళలేదు. కొంచెం బయట చాలా కూల్గా ఉంది, క్లైమేట్ చేంజ్ అయింది మాకు, అందుకే తీసుకెళ్ళట్లేదు. తనకి కొంచెం కోల్డ్ కూడా స్టార్ట్ అయ్యేలాగుంది, ఎందుకులే అని పార్క్ కానీ ఎక్కడికి తీసుకెళ్ళకుండా ఇంట్లోనే ఉంచేసాం. అంతే టూ డేస్లో. ఇంకా నైట్ ఏదో ఒకటి పెట్టేస్తాం, లేకపోతే మిల్క్ ఇచ్చేస్తాం, లేకపోతే రైస్ ప్యూరీ అలా ఈజీ డైజెషన్గా ఉన్నది ఇచ్చేస్తాను. అంతే టూ డేస్లో. Thank you thank you for watching this video.